సో ఈరోజు ఫ్రైడే కదా, ఫ్రైడే రోజు మా ఇంట్లో పూజ అయితే ఇలా జరిగింది. చాలా బాగుంది కదా. ఈ ఫ్లవర్స్ అక్కడ మా పాతింటి దగ్గర అనమాట. ఎందుకంటే పాతింటి దగ్గర మా చెట్టు ఉండే, అక్కడికి వెళ్ళిన ఒక చిన్న పని ఉండి, సో వచ్చేటప్పుడు ఇంకా ఫ్లవర్స్ అన్నీ తీసుకొచ్చేసిన. చాలా బాగుంది కదా, మంచిగా కనిపిస్తుంది ఫ్లవర్స్. సో కిచెన్ అయితే కొంచెం ఆల్మోస్ట్ కొంచెం కొంచెం అయ్యింది. మొత్తం అయిన తర్వాత అయితే చూపిస్తాను నేను మళ్ళీ. కొద్ది కొద్దిగా అయ్యింది. టోటల్గా అయిన తర్వాత హోమ్ టూర్ అయితే చేయబోతున్నాను.
ఇది ఎక్కుతుంది, ఊకే భయపడుతుంది. ఎక్కితే వెనకకి పడుతుంది, బరువు ఉండండి.
గజెటెడ్ ఆఫీసర్ భార్య ఎట్లెక్కుతుందో చూడండి,
ఏం
ఎంత గ్రేట్ కదా. ఇవన్నీ తనే చేసుకుంటుంది పనులు ఒక్కతే అంటే చాలా గ్రేట్ సారిక. సారిక ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Sarika Revanth ఛానల్ని. వీడియోస్ అన్ని స్కిప్ చేయకుండా చూడండి. ఓకే,
ఎట్లా దిగుతుంది?
మెల్లగా దిగు.
రోహిత్ అయితే బీరువాలు తుడుస్తున్నాడు. బీరువా తుడిచి ఒక పేపర్ లేచిండు. ఇప్పుడు ఇక బీరువా అయితే సదరాలే. ఇగో బట్టలు ఇక్కడ ఉన్నాయి అన్నమాట. ఇంకా ఇవన్నీ ఇంకా కాలేదు. ఈరోజు మొత్తం టోటల్గా కంప్లీట్ చేయాలని అయితే పెట్టుకున్నా నేను. ఆల్మోస్ట్ అయిపోయింది, చిన్న చిన్న ఉన్నాయి చూస్తున్నా.
నువ్వే
బరువు పెట్టాలి మరి.
అయ్యయ్యి చేస్తలే.
ఇక్కడ ఇది అట్లనే పెట్టరాదే, బరువు ఉంటుంది.
బరువు ఊడిపోయింది.
చూడండి ఎంత క్యాచ్ పట్టిందో మా కూతురు. అవి పైన అన్ని పెద్ద పెద్ద బస్తాలల్లా బుక్స్, ఆఫీస్ బుక్స్, ఫైల్స్ అవన్నీ ఉంటే బస్తాలల్లో కట్టి అవన్నీ బస్తాలన్నీ పైకి పెట్టి పరదా కప్పేసింది మా అమ్మాయి. అంతా సెల్ఫ్ సర్వీస్ అనేది, పనులను పెట్టుకోకుండా అన్నీ తనే చేసుకుంటుంది. అవే ఇంజనీర్ భార్య అంతా మొత్తం తనే చేసుకుంటుంది చూడు, బస్తాలు బస్తాలు ఎత్తి పైన పెట్టుకుంటా. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
చెప్పిన తెలిసింది అంకుల్ వాళ్ళ ఫ్రెండ్ ఇన్వర్టర్ చెప్పిన ఆన్ అవుతుంది.
ఇగో మేము బీరువానైతే బీరువాలు చదువుతున్నాము. ఇగో ఈ బీరువా కొంచెం అయింది. ఇగో ఇప్పుడు ఈ బీరువా తీసి చదువుతున్నాము. అన్ని ఫ్యాన్సీ చీరలు పెడుతున్నాము. ఇప్పుడు మూడు రోజుల నుంచి చదువుతున్నాము. ఈ రోజు బీరువా వంతు వచ్చింది. చీరలు అయితే అన్ని చదువుతున్నాము. ఇవన్నీ వర్క్ చీరలు, ఫ్యాన్సీ చీరలు అన్నీ చదువుతున్నాము. అయితే
నా బీరువానే ఇలా మొత్తం చీరలే ఉంటాయి, వాళ్ళ ఏముండయి, మొత్తం టోటల్గా ఓన్లీ శారీస్, డ్రెస్సెస్ కూడా ఉండవు. మొత్తం పైన కింద మొత్తం శారీసే ఉంటాయి. పెట్టినాక చూపిస్తాను చూడండి.
ఈ వర్క్ చీరలు అన్నీ ఒక దగ్గర పెట్టాలి. ఇవన్నీ వర్క్ చీరలు, అన్నీ వర్క్ చీరలు. ఇప్పుడు పిల్లల బట్టలు అయితే మడత పెడుతున్నాము. బీరువాలో బట్టలు ఇగో ఎంత ఇగో ఎంత బాగున్నాయో చూడండి. ప్యాంట్లు అన్నీ లేటెస్ట్ మోడల్, రోహిత్వి రేవంత్వి. ఇగో చాలా బాగున్నాయి చూడండి. ఎంత మంచి మంచి షర్ట్లు ఇవన్నీ. వెయ్యరు ఏం లేదు, కొన్ని రోజులు కాగానే మళ్ళీ చిన్నగా అయిపోతాయి, పక్కన పెట్టేస్తారు. ఇవన్నీ బీరువాలో బట్టలు రోహిత్వి రేవంత్వి. మొత్తం ఒక రెండు రెండు కానాలు వస్తాయి వాళ్ళవి, రోహిత్ రేవంత్. ఇగో చూడండి ఎంత బాగున్నాయి. ఇగో రోహిత్ షర్ట్లు, రేవంత్ రేవంత్ ప్యాంట్లు చూడండి, లేటెస్ట్ మోడల్ రేవంత్ ప్యాంట్.
సో మొత్తానికి రోజు ఫ్రైడే ఫ్రైడే అయితే గడిచిపోయిందనమాట. సో ఇట్లా ఇగో ఇక్కడ దొంగ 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 దొంగ
దొంగ దొంగ.
ఎందుకు ఇట్లా దుంకుతున్నావు దొంగ? ఇక్కడ పడుకుంటావా సాపేసుకొని? మరి ఇక్కడైతే పాలు తోడేస్తుంది. ఈరోజు మొత్తానికి ఫ్రైడే రోజు వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈరోజు ఏమేమి చేసినాం ఏంది అనేది వ్లాగ్లో అక్కడక్కడ తీసినాం, ఇంకా మొత్తం తీయలేదు, చూస్తూ ఉండండి. వ్లాగ్ అయితే కొంచెం కొంచెం తీసాము. ఇంకా ఎంత సర్దినా స అవుతూనే ఉంది పని. ఇంకా కొంచెం కొంచెం ఉంది, ఇంకా ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్ ఉంది, చేయాలి.
సో మా కిచెన్ అయితే ఇట్లా నార్మల్గా సర్దుకున్న మీద మీద చూడాలి ఇంకా ఎట్లా ఉంటుంది ఏంది అనేది. ఇంకా సరుకులు సర్దలేదు, ఇంకా సరుకులు సర్దిన తర్వాత ఎట్లుంటుందో టోటల్గా మళ్ళీ చూపిస్తాను. ఈ సెల్ఫ్ బాగుంది కదా.
Hi friends, good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా నేనైతే ఇంకా కరీంనగర్లోనే ఉన్నా, మా కూతురు వాళ్ళ ఇంట్లో. ఇంకా సామాన్ సర్దుతూ ఉన్నాము, ఇంకా కొంచెం అంత ఉంది. నేను వెళ్తా అంటే ఉండు ఇంకా రెండు రోజులు, మాకు బయట పనులు ఉన్నాయి, స్కూల్వి అవి ఇవి పనులు ఉన్నాయి, ఆ పనులు అయిపోయినాక వదులే అంటుంది మా కూతురు. ఇంకా సరేలే, ఇక రేవంత్ని చూసుకోవాలి కదా వాళ్ళు బయటకు వెళ్తే అనేసి ఇక సరే అని ఉన్నా. ఈరోజు వంటకి వంటక ఏంటంటే బెండకాయ ఫ్రై చేస్తున్నా, టమాటా రసం చేస్తున్నా. ఫుల్ వేడి ఉంది ఇక్కడ, ఇగో ఈ హాల్లో అసలు కూర్చోలేకపోతున్నాము. కిచెన్లో అయితే ఇంకా ఇట్లా చెమటలు కారుతూనే ఉన్నాయి, చాలా వేడి ఉంది. హైదరాబాద్లో అయితే వర్షాలు పడుతున్నాయంట కదా, ఇక్కడైతే అసలు ఒక చినుకు లేదు, మబ్బు లేదు, ఏం లేదు. ఇప్పుడు బెండకాయలు అయితే కట్ చేస్తున్నా నేను. బెండకాయ కర్రీ చేసి తొందరగా ఇంకా స్నా ఇగో ఇవాళ గో దొడ్డు రవ్వ గోధుమ రవ్వ ఉప్మా చేసిన, వాళ్ళు తింటున్నారు. ఇప్పుడు Sarika Revanth వాళ్ళు తింటున్నారు. పాలు కాగబెట్టిన, ఇప్పుడు బెండకాయ చేస్తున్నా. ఏం కా ఏం కూరగాయలు లేవు, ఏం కూరగాయలు లేవు అంటే ఇక పొద్దున ఇంటి ముందుకే కూరగాయలు ఆమె వచ్చింది. ఏం తీసుకురాలే, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు ఏం లేవు ఆమె దగ్గర. ఖాళీ బెండకాయలు వాళ్ళ ఇంట్లో కాసినాయంట, బెండకాయలు వంకాయలు ఇంట్లో కాసినాయంట. ఇక రెండే తెచ్చింది. ఇక మాకు కూడా ఇంట్లో ఏం లేవు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి ఏం లేవు. ఇక అల్లుడు తీసుకొద్దామన్నా కూడా బండి రిపేర్లో ఉన్నదంట, బండి ఖరాబ్ అయింది. ఇక అందుకని ఇబ్బంది అవుతుంది కూరగాయలు తేవడానికి. ఇక ఇందాక నేను బెండకాయ ఫ్రై అని చెప్పినా కదా, చూస్తే మళ్ళీ కొంచెమే అవుతుంది కూర, ఎంత అవుతలేదు. అరకిలో బెండకాయలు కానీ అసలు కొంచెమే అవుతుంది. ఇక మళ్ళీ మార్చుకున్న కొంచెం టమాటా వేస్తే కొంచెం కర్రీ ఎక్కువ అవుతుంది కదా అని ఇప్పుడు బెండకాయలో టమాటా వేసి వండుతున్నా కర్రీ. ఫ్రై చేద్దాం అనుకున్నా కానీ ఇక సరిపోయేటట్టు లేదు అందరికీ, అందుకని టమాటా వేస్తున్నా. బెండకాయ టమాటా కూడా చాలా బాగుంటుంది. కొందరు చేయరు, బెండకాయ టమాటా ఎట్లుంటుంది అని అడుగుతారు, కానీ చాలా బాగుంటుంది బెండకాయ టమాటా కర్రీ. మాకైతే ఇష్టం.